హాయ్ ఫ్రెండ్స్, నా మటుకు నాకు జీవితంలో ఉల్లాసం పొందాలన్నా ప్రశాంతత పొందాలన్నా రెండు విషయాలు ముఖ్యం అనిపిస్తుంది. ఒకటి సంగీతం, రెండోది సాహిత్యం. నిజానికి సంగీతాన్ని ఆస్వాదించడం, సాహిత్యాన్ని అర్థం చేసుకొని ఆ సాహిత్యంలో మధురిమను గ్రోలటం ఓ రాజభోగం. ఆ భోగాన్ని మరింత పొందటానికి, మీ అందరితో పంచుకోవడానికి నేను స్కెచ్ వేశాను. అదే ఈ సంగీత సాహిత్య నై'వైద్యం. గుంటూరు కాలేజీలో నా క్లాస్మేట్ అయ్యి నాకు నలభై ఏళ్ళ నుంచి ఆప్తురాలు, స్నేహితురాలైన భార్గవి ఒక రచయిత్రి, ఒక గాయకురాలు, ఇలా ఎన్నో కిరీటాలు మోసే ఆ భార్గవితో ఒక భీష్మ ప్రతిజ్ఞ చేయించుకున్నాను. సంగీతం, సాహిత్యం పట్ల తనకున్న అపరిమితమైన జ్ఞానాన్ని మనందరితో పంచుకోమని, ఆ స్వాంతన నా ఒక్కడికే కాకుండా మీలాంటి సాహిత్య ప్రియులకు కూడా, సంగీత ప్రియులకు కూడా చేరాలని ఒక కార్యక్రమాన్ని ఆవిష్కరించుదామని బెట్టు చేశాను. చివరికి ఒప్పుకుంది. అదే ఈ సంగీత సాహిత్య నైవేద్యం. పాటలని, మాటలని, వెనక ఉన్న కథలని, కమామిషుల్ని అన్నిటినీ సరదాగా ఓ సాయంత్రం సమయం ఓ కప్పు కాఫీ తాగుతూ స్నేహితులు ఇద్దరూ మాట్లాడుకున్నట్లు ఉంటుంది ఈ ప్రోగ్రాం. ఈ సంగీత సాహిత్య నైవేద్యం మీ అందరికీ ఒక నైవేద్యం నైవేద్యం అవ్వాలని నా కోరిక. త్వరలో ఈ ప్రోగ్రాంని తీసుకొని నేను భార్గవి మీ ముందుకు వస్తున్నాం. భార్గవి, ఏమంటావు?
అందరికీ నమస్కారం. సంగీత సాహిత్యాలకున్న శక్తి చాలా గొప్పది. మంచి సంగీతం మనస్సుని సేద తీరిస్తే, మంచి సాహిత్యం మన ఆలోచనల్ని చక్కదిద్ది మనసుని విశాలం చేస్తుంది. ఇక ఆ రెండు కలిసిన పాట వింటుంటే కలిగే ఆనందం విలువ కట్టలేనిది, మాటల్లో చెప్పలేనిది. అలాంటి పాటల గురించి నేను డాక్టర్ గురవారెడ్డి కలిసినప్పుడల్లా ముచ్చటించుకుంటూ ఉంటాం. డాక్టర్ గురవారెడ్డి గొప్ప వైద్యుడే కాదు, మంచి మాటగారి కూడా, చక్కని సంగీత సాహిత్య అభిరుచి ఉన్నవాడు. స్నేహం అంటే ప్రాణం పెడతాడు. మా ఇద్దరి స్నేహం వయసు సుమారు నలభై ఏడేళ్ళు. తన ఈ మధ్య మాటల్లో ఏమన్నాడంటే, మనం ఇలాంటి పాటల గురించి, వాటి వెనక సంగతుల గురించి ఒక షో చేద్దామని. నేను చాలా ఆశ్చర్యపోయాను. తను ఎంత బిజీ డాక్టరో తెలుసు కదా నాకు, ఎలా టైం దొరుకుతుంది తనకని. కానీ తనకి ఇష్టమైన పనులు చేయడానికి అతను టైంని ఎలాగో అలా దొంగిలిస్తాడని తెలుసు. సరే చేద్దాం అన్నాను. మా నలభై ఏడేళ్ల స్నేహం పునాదిగా మేము చేయబోయే ఈ షో ఎలా సాగుతుందో, కబుర్లు ఎలా సాగుతాయో అని నాకు సరదాగానే ఉంది. చూద్దాం ఎలా సాగుతుందో.